హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నా టిఫిన్ వచ్చేసి బీట్రూట్ క్యారెట్. ఈ బీట్రూట్ క్యారెట్ తినడం వల్ల మన మన శరీరంలో ఉండే రక్తము కణాలు అనేవి పెరుగుతాయి. డాక్టర్స్ హెల్త్ పరంగా ఇవి తినాలని చెప్తారు కదండి. అలాగే నేను నాకు హెల్త్ ఇష్యూ అయినప్పుడు బ్లడ్ చాలా తక్కువ ఉంది, క్యారెట్ బీట్రూట్ తీసుకోండి జ్యూస్గా కానీ ఇలా పీసెస్గా కానీ అని చెప్పారండి. దీంట్లో చాలా నిజముంది. నేను ఇలా తీసుకుని నా శరీరంలో బ్లడ్ అనే శాతాన్ని పెంచుకున్నానండి. మీకు కూడా ఇలా ఏమైనా బ్లడ్ ప్రాబ్లం ఉంటే క్యారెట్ బీట్రూట్ తీసుకోండి, ఇది చాలా మంచిదండి. తొందరలోనే రికవర్ అవుతుంది. నాకైతే ఒక ఫిఫ్టీన్ డేస్లో రికవర్ అయిపోయినానండి. ఇది చాలా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. నేనైతే ఫస్ట్లో నమ్మలేదు, నేను ఇది తిన్న తర్వాత నమ్ముతున్నా. ఇక అప్పటి నుంచి నేను ఇదైతే యూజ్ చేస్తున్నానండి. అంతకుముందు నాకు క్యారెట్ కానీ బీట్రూట్ కానీ తినడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. తర్వాత అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే చాలా ఇష్టంగా తినేస్తున్నా. మీలో ఎంతమందికి ఈ క్యారెట్ మరియు బీట్రూట్ తినడం ఇష్టము చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇష్టం లేకపోతే, తినడం ఇష్టం లేకపోతే ఏదైనా జ్యూస్గా కానీ హల్వాగా కానీ చేసుకుని తినండి ఫ్రెండ్స్.